యూపీఐ లావాదేవీల విషయంలో ప్రముఖ ఫిన్‌టెక్ సంస్థ పేటీఎం వాటా నానాటికి తగ్గుతోంది. ఈ యాప్ వేదికగా చేసే యూపీఐ లావాదేవీలు వరుసగా మూడో నెల క్షీణించాయి. ఏప్రిల్ నెలకు గాను NPCI విడుదల చేసిన గణాంకాల ప్రకారం ఈ విషయం స్పష్టమవుతోంది. పేటీఎం వేదికగా మార్చిలో 1230.04 మిలియన్ లావాదేవీలు జరగ్గా ఏప్రిల్ నెలకొచ్చేసరికి 9% క్షీణించి 1117.13 మిలియన్ లావాదేవీలు మాత్రమే నమోదయ్యాయి. మొత్తం యూపీఐ లావాదేవీల్లో కంపెనీ వాటా సైతం 8.4 శాతంకి చేరింది. ఫిబ్రవరిలో ఈ వాటా 10.8 శాతంగాను, మార్చిలో 9.13 శాతంగాను ఉంది. ఇక యూపీఐ లావాదేవీల్లో ఫోన్పే, గూగుల్ పే హవా కొనసాగుతోంది. 6,500 మిలియన్ లావాదేవీలతో 48.8% మార్కెట్ వాటాతో ఫోన్పే అగ్రస్థానంలో కొనసాగుతుండగా 5,027.3 మిలియన్ లావాదేవీలు, 37.8% వాటాతో రెండో స్థానంలో గూగుల్ పే కొనసాగుతోంది. లావాదేవీలు, మార్కెట్ వాటా పరంగా తక్కువే అయినప్పటికీ ఇతర యాప్ల నుంచి పెద్దగా పోటీ లేకపోవడంతో పేటీఎం మూడో స్థానంలో కొనసాగుతోంది. క్రెడిట్ కార్డ్ బిల్లుల చెల్లింపు కోసం ఉపయోగించే క్రెడ్ యాప్ నాలుగో స్థానంలో ఉంది. ఏప్రిల్ నెలలో 138.46 మిలియన్ లావాదేవీల్ని ఈ యాప్ నిర్వహించింది. ఇది పేటీఎం లావాదేవీలతో పోలిస్తే ఎనిమిదో వంతు మాత్రమే. యూపీఐ లావాదేవీల విషయంలో మొదటి నుంచి ఆధిపత్యం ఫోన్పే, గూగుల్ పేలదే. పేటీఎం మూడో స్థానంలో ఉన్నప్పటికీ ఒకప్పుడు మెరుగైన మార్కెట్ వాటా ఉండేది. పేటీఎం పేమెంట్స్ బ్యాంక్పై ఎప్పుడైతే ఆర్బీఐ చర్యలు తీసుకుందో అప్పట్నుంచి పేటీఎం లావాదేవీల్లో పతనం మొదలైంది. ప్రస్తుతం థర్డ్ పార్టీ అప్లికేషన్ ప్రొవైడర్గా పేటీఎం వ్యవహరిస్తోంది. State Bank of India, Axis Bank, HDFC Bank, Yes బ్యాంక్లు పేటీఎంకు పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్ బ్యాంకులుగా వ్యవహరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో పేటీఎం తన స్థానాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తోంది.